నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇదే పరిశుద్ధ గ్రంథంలో యోబు రాసినటువంటి గ్రంథం నలభై రెండో అధ్యాయం, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పన్నెండు వచన భాగంలో మనం చూసినట్లయితే, యెహోవా
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
యెహోవా యెహోవా మొదట యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
యోబును మరి అధికముగా ఆశీర్వదించెను.
మొదట ఆశీర్వదించినంత కంటే ఆయనని మరీ అధికముగా అంటున్నాడు. హల్లెలూయా. అంటే యోబు యొక్క జీవితంలో కూడా మొదట ఆశీర్వాదం ఉంది. యోబు యొక్క జీవితంలో సమృద్ధి ఉంది. యోబు యొక్క జీవితంలో అతని అంతటి ఆస్తిపరుడు అయితే ఆయన కలిగినటువంటి ఆశీర్వాదం, ఆయన పొందుకున్నటువంటి ఆశీర్వాదం అనుభవిస్తున్నటువంటి దినాలలో, ఆయన కలిగినటువంటి సమస్త విషయములలో ఆయనకి పనివారున్నారు, బంగారు ఉంది, పశువులు ఉన్నారు, పనివారు ఉన్నారు, కుటుంబం ఉంది, అన్నీ కలిగి ఉన్నాడు. అయితే ఒకానొక దినాన అవన్నీ పోగొట్టుకున్నాడు. ఒకానొక దినాన అవన్నీ పోగొట్టుకున్నాడు. అయితే సందర్భం ఏదైనా సరే, అయితే ఆయన పోగొట్టుకున్న తర్వాత ఆ రాయబడినటువంటి మాట ఏమన్నా ఏమని రాస్తున్నంటే, మొదట ఆశీర్వదించినంత కంటే, మొదటి అధ్యాయంలో రాస్తాడు ఏమేమి కలిగినాడో ప్రారంభంలోనే ఏమేమి కలిగి ఉన్నాడో అవన్నీ రాస్తూ ప్రతి దినము కూడా వారి బిడ్డల పట్ల ఏం చేసేవాడో కూడా అక్కడ రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించేను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని దగ్గర నుండి మనకు ఆశీర్వాదం కలుగుతుంది. హల్లెలూయా. ఏ రీతిగా మొదట కలిగినటువంటి మొదటి ఆశీర్వాదము కంటే అధికమైనటువంటి ఆశీర్వాదం. ఆశీర్వాదం అనంగానే మీరు ఏమి జ్ఞాపకం పెట్టుకోవాలంటే, ఆశీర్వాదం అంటే శరీర సంబంధమైనటువంటిది. ఏది? శరీర సంబంధమైనటువంటిది. హల్లెలూయా. అది యెహోవా దేవుని యొక్క కార్య కాలంలో జరుగుతూ వచ్చేది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథం ఐదు పంతొమ్మిదిలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆశీర్వాదం మనకి ఎట్లా వస్తుంది, ఎవరి ద్వారా కలుగుతుంది అని మనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగంలో మనం చూస్తే, మరియు
మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి
దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధినిచ్చి
దాని యందు తన భాగము అనుభవించుట అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను.
ఆ ఆ ఆ ఆ అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క జీవితంలో కలిగేటటువంటి ప్రతి ఆశీర్వాదము కూడా ఎవరి ద్వారా కలుగుతుంది? ఎవరి ద్వారా కలుగుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబును ఆశీర్వదించినటువంటి దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తున్నాడంటే కన్నా, మొదట ఆశీర్వదించినదంత కంటే ఆశీర్వదించినదంత కంటే మరింత ఎక్కువగా అధికమైనటువంటి ఆశీర్వాదం ఎట్లాగా ఆ కింది వచనాల్లో మనం చూస్తే గన, పన్నెండు పదమూడులో చదివితే గన, ప్రతిదీ కూడా ఆయన మల్టిప్లై, డబుల్ చేస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. రెట్టింపు చేస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క ఆశీర్వాదం ఎవరి ద్వారా నుండి కలిగింది? నీ యొక్క ప్రయత్నం ద్వారానా, నీ జ్ఞానం ద్వారానా, నీ బలము ద్వారానా, లేకపోతే నీ కలిగినటువంటి పేరు ప్రఖ్యాతుల ద్వారానా, లేకపోతే నీకున్నటువంటి ఈ యొక్క ఉద్యోగం ద్వారానా, లేకపోతే నీకు చదువు ద్వారానా? లేదు, లేదు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అంటే, అది యెహోవా ద్వారానే కలిగి ఉన్నది. హల్లెలూయా. అది ఏదంటే దేవుని యొక్క ఆశీర్వాదమై ఉన్నది. హల్లెలూయా. అది ఏ రీతిగా దేవుని యొక్క ఆశీర్వాదం నీకు అనుగ్రహించబడుతుంది అంటే కనుక, మొదట ఉన్నటువంటి స్థితి కంటే, మునుపటి ఉన్నటువంటి ఆశీర్వాదము కంటే మరింత అధికమైనటువంటి ఆశీర్వాదాన్ని నా యేసు క్రీస్తు ప్రభుల వారు మనకు అనుగ్రహించునుగాక, మనకు అనుగ్రహించునుగాక, మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నటువంటి నేనైనా మీరైనా దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి మనం మనము దేవుని చేత ఆశీర్వదింపబడాలి అని అంటే గన, మనం ఎక్కడి నుండి రావాలి అంటే గన, శత్రుని యొక్క చెరలో నుండి మనము శత్రుని యొక్క చెరలో నుండి మనము రావాలి, శత్రుని యొక్క చేతిలో నుండి. అందుకే ఇన్ని విషయాలు, ఇన్ని వాక్యములో ఇన్ని పరిచయాలు నేను చేస్తూ వచ్చాను. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఈ యొక్క ఆత్మీయంగా మనం చూసుకున్నట్లయితే శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనం చూస్తున్నాం కదా. అయితే ఆత్మీయంగా మనం ఆశీర్వాదం, దీవెనలు పరలోకం నుండి మనం పొందుకోవాలి. అయితే ఈ ప్రసంగి ఐదు పంతొమ్మిదిలో ఈయన రాసినటువంటి మాట, ఈ స్థితి ఈ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆశీర్వాదం ఎవరి ద్వారా కలిగింది? అందరు చెప్పాలి, ఎవరి ద్వారా కలిగి ఉంది? యెహోవా దేవుడు. దేవుడు ఏ సంబంధి? భూ సంబంధ, పర సంబంధ? పరలోక సంబంధి. హల్లెలూయా. ఇప్పుడు యెహోవా దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తాడు అని అంటే, ఆనాడు పరమతండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ఇజ్రాయేల్ శరీరంతో ఉన్నారు, శరీరంతో ప్రయాణం చేశారు, శరీరంతో బ్రతికారు గనక యెహోవా దేవుడు వారికి శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలన్నింటినీ కూడా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. హల్లెలూయా. మొదటి స్థితి కంటే అధికమైనటువంటి ఆశీర్వాదం దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత దినాలలో ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలీలు ఎవరు అంటే కనుక మనమే. రక్షింపబడినటువంటి ప్రతి వాడు కూడా ఇజ్రాయేలీయుడే, ఇజ్రాయేలీయురాలు. హల్లెలూయా. ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలు ప్రజలుగా పిలువబడుతున్నటువంటి మనందరితో నా యేసు క్రీస్తు ప్రభువువారు అంటున్నటువంటి మాట, అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినది. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదము వలన, యేసయ్య ఆశీర్వాదము వలన, యేసయ్య ఆశీర్వాదము వలన ఆయన పరలోక సంబంధి గనుక ఆయన ఎటువంటి ఆశీర్వాదం మనకు అనుగ్రహిస్తాడంటే గన, పరలోకంలో సింహాసనాసీనుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మహోన్నతుడు, పరిశుద్ధుడు గనక పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలే, దీవెనలే మనకు అనుగ్రహిస్తూ వస్తాడు. హల్లెలూయా. దేనికి అంటే గన దేవుడు మనలో నింపినటువంటి ఆ ఆత్మను బలపరచడానికి నా యేసు క్రీస్తు ప్రభుల పర సంబంధమైనటువంటి ప్రతి దీవెన, ఆ ఆత్మకు కావలసినటువంటి ప్రతి ఒక్క ఆత్మీయతను, బలాన్ని నా యేసయ్య మనందరికీ అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక. ఈరోజు శరీరంతో బ్రతుకుతున్నటువంటి మనము దేవుని యొక్క సంఘంలో ప్రవేశించినటువంటి ప్రతి వారము కూడా ఆత్మ సంబంధులుగా దేవిక శత్రుని యొక్క చెరలో నుండి విడిపింపబడిన వారమై దేవుని సంఘములో ఒక ఆత్మీయమైనటువంటి వరములతో, ఫలాలతో పరలోకంలోంటి పరమతండ్రి అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఉన్నటువంటి ఆత్మకు కావలసినటువంటి ఫలాలు, వరాలు నా యేసయ్య అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక. హల్లెలూయా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రోజున శరీరంతో ఉన్నటువంటి ఇజ్రాయేలీలు శరీర సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మనము ఇజ్రాయేలీలు ఆత్మ సంబంధీకులం, ఆత్మ సంబంధీకులం, ఆత్మ సంబంధీకులైనటువంటి మనమంతరము కూడా పరమందున్నటువంటి నా యేసయ్య పరిశుద్ధ ఆత్మతో నింపబడినటువంటి వారమై, రక్షింపబడినటువంటి వారం, చెరలో నుండి విడిపింపబడినటువంటి మనం ఆయన యొక్క ఆత్మను పొందుకొని ఆ ఆత్మకు కావలసినటువంటి ఫలాలు, ఆ ఆత్మకు కావలసినటువంటి వరాలు ఆయన పరలోకం నుండి ఆశీర్వాదకరంగా మనలో నింపునుగాక.